Friends, welcome back. So ఇంకా ఎవరు రాలేదు, రాగానే ఒక లైక్ కొట్టి హలో పెట్టండి. సో మీరు వచ్చిన తెలుస్తుంది. సో వెయిటింగ్ ఫర్ your ఏంటది presence, waiting for your presence. Owners came. పైకి వెళ్తా వద్దు ఉండరా.
సరే రా, పద ఆడిపోదాం.
ఎవరు వస్తారు?
అదే ఆడు.
హాయ్ హాయ్ చెప్పరా వర్మ. అంటే ఎవరు చూడట్లేదు ఇంకా, ఎవరో ఒకరు వచ్చారు, చూడాలి ఎవరు వచ్చారో.
హాయ్.
ఇంకా రాలేదురా,
ఒరే ఆడే రాడు ఆఫీస్ బాయ్.
నాకు తెలిసి రాలేదనుకుంటున్నా.
డిలీట్ చేసే మళ్ళీ పెడితే నేను వెళ్తాను.
హాయ్ హరిణి గారు, అలా ఎలా ఉన్నారు? నేను వెళ్ళి అయితే వర్మ వెళ్ళొచ్చాను, ఇక్కడ ఉంటాను. హాయ్ రాహుల్ బ్రో, ఎలా ఉన్నారు? హాయ్ నరసింహ సారా బ్రో. చాలా నాళ్ళు కుదిరింది లైవ్ చేయడానికి. సో యాక్చువల్గా ఖాళీ లేదు, ఖాళీ లేక లైవ్స్ చేయట్లేదు, తర్వాత వీడియోస్ కూడా సరిగ్గా రావట్లేదు. మొన్న టెన్ వ్లాగ్ కొంచెం మంచిగానే రీచ్ వచ్చింది. సో వచ్చిన వాళ్ళు లైక్ కొట్టి కామెంట్ పెడితే మీరు వచ్చారు నాకు తెలుస్తుంది అనమాట. నా వాయిస్ మీకు క్లియర్గానే ఉందా? నేను బాగానే ఉన్నాను బ్రో. యాక్చువల్గా నేనైతే ఆంధ్ర యూనివర్సిటీ అడ్మిషన్ భవన్ దగ్గర ఉన్నాను. సో యాక్చువల్గా మా ఫ్రెండ్ అడ్మిషన్ కోసం వచ్చాను అనమాట. అయితే ఎలాగో కొంచెం టైం దొరికింది, సో ఆ విధంగా లైవ్ ఇస్తున్నాం. సో ముగ్గురు చూస్తున్నారు, త్రీ లైక్స్ కావాలి, లైక్స్ కొట్టండి. Okay, thank you bro Narasimha bro, thank you. So ఏమైనా క్వశ్చన్స్ ఏమైనా ఉంటే అడగండి, ఆన్సర్ చేస్తాను. ఇంకా ఎనీథింగ్ ఏమైనా అడగచ్చు. సో ఇంకా hi Harini Varanasi sister. So నేనుండే ప్లేస్ చూపిస్తాను నాకండి మీకు. బ్రో స్లీపింగ్ టైమింగ్స్ అదేంటి ఆఫ్టర్నూన్ మాకు? మీరు ఎక్కడ ఉంటున్నారు? ఇండియాలోనే ఉంటున్నారా లేదా అవుట్ ఆఫ్ ఉంటున్నారా?
సో నేనుండే అడ్మిషన్ బ్లాక్ అనమాట ఇది, ఆంధ్ర యూనివర్సిటీ అడ్మిషన్ బ్లాక్. ఇది మనకి సిరిపురం దగ్గర ఉందన్నమాట. సిరిపురం నుంచి కొంచెం మనం ముందుకు వస్తే ఉంటుంది. హైదరాబాద్ మ్యామ్. హాయ్ ప్రసన్న గారు, బాగున్నారా? నేను బాగున్నాను. ఈ వెనకాతల చెట్టు అయితే చాలా బాగుంది. ఓ my sleeping టైమింగ్సా? Sometimes will be like eleven to twelve, eleven to twelve ఆ టైంలో పడుకొని మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ లేస్తాను. సో వెనకాల ఉండే చెట్టు చాలా బాగుంది కదా చూడడానికి. సో మీరేమైనా క్వశ్చన్స్ అయినా అడిగితే నేనైతే ఆన్సర్స్ ఇస్తాను. ఇది యాక్చువల్గా సడన్ లైవ్, అసలు ఆ లైవ్కి వస్తానని కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా లైవ్కి వచ్చాను. అయినా కూడా మీరు చూస్తున్నందుకు నాకు ఆనందంగా ఉంది. సో ఎవరైనా కొత్తగా వస్తే లైక్ కొట్టి కామెంట్ పెట్టండి, అప్పుడు నాకు తెలుస్తుంది ఎవరు వచ్చారని చెప్పేసి. సో నాకు వాళ్ళకి హాయ్ చెప్పగలను, అదే విషయం. So any questions? So వెనకుండా thank you bro Narasimha bro, thank you. ఇక్కడ చెట్టు అని చూపిస్తాను చూడండి, చెట్టు అయితే మాత్రం చాలా బాగుంది. I think ఇది మర్రి చెట్టు అనుకుంటా. చిన్నప్పుడైతే చెట్టుని పట్టుకొని మేము ఊగేవాళ్ళం, ఇప్పుడు లేదులేండి. నేచర్లో ఉండే అందాలే వేరు. చాలా అద్భుతంగా ఉంది కదా చెట్టు అయితే. సో ఎవరైనా కొత్తగా వస్తే హాయ్ చెప్పండి, ఒక లైక్ కొట్టండి. సో కాబట్టి తెలుస్తుంది ఎవరు చూస్తున్నారు ఎవరు చూడట్లేదు అని చెప్పేసి. అండ్ మీరు అడిగే క్వశ్చన్స్ కూడా ఆన్సర్ అవ్వగలుగుతాను. అండ్ కుదిరితే షేర్ కూడా చేసేయండి, మనలో ఎవరైనా ఉంటే. Hi Victory Vijay Kumar bro, ఎలా ఉన్నారు? హాబీస్ హాబీస్ అంటే అలవాట్లు ఏముంది, మార్నింగ్ లేస్తే వ్లాగ్ చేయడం, రైడ్కి వెళ్ళడం, తర్వాత బుక్స్ అప్పుడప్పుడు చదవటం, తర్వాత మూవీస్ చూస్తాను. ఇంకా మ్యాక్సిమం రైడ్స్కి వెళ్ళడానికి ట్రై చేస్తాను. తిరగడం నా hobby. Hi Raj Kumar bro, ఎలా ఉన్నావు? చూసి చాలా రోజులైంది బ్రో. మా పేరెంట్స్ నేలలో చూపిస్తాను బ్రో. నేను ఎక్కడ ఉన్నాను తెలుసా? నేను అవుట్ సైడ్ ఉన్నా, లైక్ కాలేజ్ దగ్గర ఉన్నాను. Andhra university entrance like sorry admission దగ్గర ఉన్నాను. So how can I show you my parents?
ఓకే, నా వీడియోస్లోనా యాక్చువల్గా నేను ఒక సక్సెస్ అయితే ఖచ్చితంగా చూపిస్తాను. సో ప్రజెంట్ అయితే ఇంకా సక్సెస్ అవ్వలే కాబట్టి చూపించలేను. Hi Santosh Kumar bro. Success అంటే గొప్ప సక్సెస్ అయి ఉండాలి అప్పుడు. బ్రో
అన్న పీజీ డిప్లొమా
పైన బ్రో, పైకి వెళ్ళండి.
పైకి వెళ్ళిపోనా?
So okay, అవును బ్రో, నెల్లూరు. నెల్లూరు మా నేటివ్ అయినా నాకు నాకు తెలిసి నెల్లూరు మహా అయితే త్రీ టైమ్స్ వచ్చి ఉండి ఉంటాను అంతే. ఓకే, మీది కూడా నెల్లూరు బ్రో, నైస్. నెల్లూరులో ఎక్కడ మీది? మాదైతే కావాలి దగ్గర. నేను నీకు తెలుసా బ్రో? ఎలా రాజ్ కుమార్ బ్రో వెళ్ళిపోయావా నువ్వు? ఎప్పుడు వెళ్ళిపోయావు? చెప్పకుండా వెళ్ళిపోయావు, కనీసం ఒక మాట కూడా చెప్పలే వెళ్ళిపోతున్నా అని చెప్పి. చెప్పా వెళ్తా అని చెప్పేసి, కానీ వెళ్ళే ముందు రోజు చెప్పలేదు, ఫోన్ కూడా చేయలేదు కనీసం. Okay, your my family members bro. అయితే మీ ఇంటి పేరు తుమ్మలానా? విజయ్ కుమార్ బ్రో. సో వచ్చేస్తాను అయితే రాజాం, తొందరలోనే వస్తాను టీ తాగడానికి. Narravada near Vengamamba temple. Okay, అవును బ్రో, రాజేష్ బ్రో చెప్పావు దసరాకి వెళ్తానని చెప్పి, కానీ దసరాకి ముందు రోజు వెళ్ళా వెనక రోజు వెళ్ళా, ఖాళీ ఒకటి లేదు నాకు అసలు, దానివల్ల కుదరలేదు కలవటం. సరే నీకోసం నేను రాజాం వస్తాను నేను కలవడానికి, ఏమంటావు? వచ్చేయమంటావు రాజాము? ఓకే, టీ తాగడానికి వస్తాను, నీ టీ షాప్ని ప్రమోట్ చేస్తాను, ఏమంటావు? ఫేస్బుక్లో ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టాను, నువ్వు యాక్సెప్ట్ చేసి. ఓకే బ్రో, మొన్న ఇన్స్టాలో కూడా మెసేజ్ పెట్టావు కదా బ్రో, విజయ్ బ్రో, వీడియోస్ బాగుంటాయని చెప్పారు. ఓకే ఓకే బ్రో, ఓకే మనం అందులో స్టార్ట్ చేద్దాం. నెక్స్ట్ ఎనీథింగ్ ఎల్స్ ఏమైనా అడుగుదాం అనుకున్నారు క్వశ్చన్స్ ఏమన్నా? ఓకే బ్రో, రాజేష్ బ్రో ఖచ్చితంగా వస్తాను కలవడానికి.
యాక్చువల్గా మా ఫ్రెండ్ వర్మ ఉన్నాడు కదా, వాడైతే ఆంధ్ర యూనివర్సిటీలో జాయిన్ అవుతున్నాడు. సో దాని గురించి అని చెప్పేసి టూ డేస్గా తిరుగుతున్నాడు అడ్మిషన్ గురించి. సో ఈ రోజుకి అయింది ఆ వర్క్. సో చూడాలి ఏమైందో. ఏమైందిరా వర్మ, అడ్మిషన్ వచ్చిందా? కంగ్రాచులేషన్స్. సో వర్మ గాడు అడ్మిషన్ కొట్టాడు. సో అడ్మిషన్ తీసుకొని టోటల్గా ఏలో జాయిన్ అయిపోతున్నాడు. ఉదయాన్నే ఫీజు కట్టాడు. మరి హాయ్ చెప్పరు అందరికీ. హాయ్. సో హ్యాపీ అనుకుంటా. యాక్చువల్గా జాబ్ చేసాను మానేశాను, ప్రజెంట్ అయితే ఖాళీ, జాబ్ సెర్చ్ చేసుకుంటున్నాను. తొందరలో ఒక మంచి జాబ్ చూసుకోవాలి. తర్వాత ఏంటది ఇలా వ్లాగ్స్ కంటిన్యూ చేయాలి. బిజినెస్ ప్లాన్ చేసాం కానీ సెట్ అయ్యేలా లేదు అసలు. ఎన్ని బిజినెస్లు చేసినా నెగిటివ్గా వెళ్తుంది, పాజిటివ్గా వెళ్ళట్లేదు. ఓకే, వాడు పక్క వెళ్ళాడు, కొంచెం అడ్మిషన్ చూసుకుంటున్నాడు, వాడు అడ్మిషన్ వచ్చిందా, ఇది సంగతి. సో తొందరలో లైవ్ ఎండ్ చేయబోతున్నాను. సో ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి. మళ్ళీ నేను నైట్ ఒక లాగ్ సారీ లైవ్ చేస్తాను ఈరోజు కానీ రేపు కానీ చేస్తాను max. Hi Kumar bro, Kumar from Teeda. Hi bro. Bro Teeda అంటే అరకు దగ్గర ఉంది అదేనా, ఆ ఊరేనా? My brother Rajesh bro, మా బ్రదర్ ఇంట్లో ఉన్నాడు bro. Thanks for donating hundred rupees. అసలు రాజేష్ బ్రో ఎందుకు బ్రో అసలు అంత ప్రేమ నేనంటే నీకు? Any questions? నేనైతే ఒక త్రీ ఫోర్ మినిట్స్లో లైవ్ అయితే ఎండ్ చేస్తాను, ఎందుకంటే మా వాడు వచ్చారు కదా వెళ్ళాలి, ఇంకా కొన్ని కొన్ని వర్క్స్ ఉన్నాయి అవి కూడా చేయాలి, పెండింగ్ వర్క్స్. సో దానివల్ల మేమైతే వెళ్ళాలన్నమాట. సో క్వశ్చన్స్ ఏమైనా ఉంటే అడగండి. లైవ్ని అయితే నాకు ఒక four minutes fifteen minutes live చేద్దాం అనుకుంటున్నా. ఫిఫ్టీన్ మినిట్స్లో లైవ్ అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. ప్లస్ ఏంటంటే చుట్టూ ఉండే వాతావరణం కూడా చాలా బాగుంది. ఎలా అంటే మనకి ముందు కనబడే చెట్లు చాలా బాగున్నాయి కదా. ఓకే బ్రో, కాదు బ్రో, ఓకే కుమార్ బ్రో, నువ్వు కోరమల దగ్గర నుంచి. సో ముందు చూసారా పచ్చని చెట్లు చూడడానికి చాలా అందంగా కనబడుతున్నాయి కదా. చెట్టు అయితే మాత్రం సూపర్ ఉంది. సరే వరుణ్, మర్రి చెట్టు కదా ఇందాక చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మర్రి చెట్టు మాత్రం సూపర్ ఉంది.
And చెట్ల మధ్యలో నుంచి సూర్యుడు, అసలు చెప్పక్కర్లేదు, చాలా అంటే చాలా బాగుంది. సో రీసెంట్గా మనం పెట్టిన ఎన్ఐడి ఫ్లేవర్ వీడియో చాలామంది చూసారు, Nearly thousand six hundred. Next page అలాంటి వ్యూస్ వస్తాయని చెప్పేసి, బట్ మంచి రీచ్ వచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఇటువంటి రీచ్ మళ్ళీ మళ్ళీ వస్తుంది అనుకుంటున్నా. ఇంకైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి. ఇంకొక త్రీ మినిట్స్లో లైవ్ అయితే ఎండ్ అవబోతుంది. లైవ్ ఎండ్ లైవ్ ఎండ్ చేద్దాం అనుకున్న టైంకి అలా లైవ్ వాచర్స్ కౌంట్ పెరుగుతుంది అనమాట. మళ్ళీ మన ఇది పెరిగిపోతుంది, లైక్ ఏంటది లైవ్ టైం పెరిగిపోతుంది. సో అదే విషయం. ఇంకైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి, నేను తొందరలో లైవ్ ఎండ్ చేయబోతున్నాను. ఏదో వెహికల్ వచ్చింది, సో అలా చూసాను అనమాట. ఎవరైనా కొత్త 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 హై పెట్టడం మర్చిపోకండి, ఎందుకంటే మీరు కొత్తగా వచ్చారని తెలియదు కదా, లైక్ అంటే లైవ్ చూడడానికి వచ్చినట్టు. నాకు లవర్ ఎక్కడ ఉంది బ్రో, రాజేష్ బ్రో భలే చెప్తావు నువ్వు అసలు, లవర్ ఎక్కడ బ్రో అంట.
కేక్ అని అడుగు. నీకు కేక్ ఫోటో పెట్టు.
నువ్వు మొన్న అడిగిన క్వశ్చన్ కాదు కానీ మా మా వర్మ గడే తెగ అడుగుతున్నాడు, ఎవర్రా నాకు చెప్పకుండా అన్నట్టు. ఇంకొక two minutes sorry one minute ఉంది, థర్టీన్ మినిట్స్ ఫార్టీ సెకండ్స్ అయ్యింది, వన్ మినిట్ ట్వంటీ సెకండ్స్ ఉంది ఇంకా. సో ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, సారీ ఏంటది క్వశ్చన్స్ ఉంటే అడగండి, ఆన్సర్ ఇచ్చేద్దాం. ఏమంటారు? డిస్కో లైట్స్ నిజం ఎక్కడ బ్రో, గర్ల్ ఫ్రెండ్ గట్రా ఎవరు లేరు, ఉంటే ఖచ్చితంగా చెప్తాలే. Okay, just thirty seconds. Erramreddy Suresh bro, Vizag I T developments ఏమైనా జరుగుతున్నాయా? లేదు బ్రో, అసలు అక్కడ డెవలప్మెంట్స్ అంటే మనకి ఏం జరగట్లే. మీకు చూపించాను లాస్ట్ ఐటీసెస్ వీడియో చూసి ఉంటే మీరు తెలుస్తుంది డెవలప్మెంట్స్ అని అవుతుంది లేదు. అక్కడ చాలా తక్కువ డెవలప్మెంట్స్ అవుతున్నాయి ప్రజెంట్ అయితే, వర్క్స్ ఏం జరగట్లే అక్కడ. మళ్ళీ చేస్తాలేండి ఒక వ్లాగ్, ఖచ్చితంగా మంచి వ్లాగ్ చేస్తాను. సో ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అయిపోయింది, నేనైతే లైవ్ నడిచిపోతున్నాను. ఉన్న చూస్తున్న ముగ్గురికి bye. Okay, thank you, thanks for watching. Highest ఎంతమంది చూసారు? నైన్ మెంబర్స్ చూసినట్టున్నారు. Bye friends, bye Vijay bro, hi Nagarjuna bro, but bye. Live అయితే ఎండ్ చేస్తున్నాడు. Thank you, thank you, bye.